హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. పైన కనబడుతున్నటువంటి మందు మరుగుమందు అండి. ఇది ఈ మరుగుమందు మనము ఎవరికి పెట్టాలంటే భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకోక గొడవలు పడుతుండడం లాంటివి, లేకపోతే భర్త తాగొచ్చి భార్యను హింసించడం లాంటివి, వేరే రిలేషన్షిప్ పెట్టుకోవడం లాంటివి జరుగుతున్నా కానీ ఈ మరుగుమందుని పెట్టి మనము వాళ్ళని మన మాట వినేటట్టు చేసుకోవచ్చండి. ఈ మరుగుమందులు అనేవి రెండు రకాలు. ఒకటేమో పౌడరు, ఇంకొకటి కనబడుతున్నటువంటిదేమో పసరండి. అది ఈ పసర్ని మనము ఎవరినైతే సొంతం చేసుకోవాలనుకుంటున్నామో వాళ్ళ యొక్క శరీర భాగాలకు కానీ, లేకపోతే వాళ్ళు వేసుకునే చెప్పులకైనా బట్టలకైనా ఈ పసరు ఒక్కసారి పూస్తే చాలండి. ఎంతటి మొండి వ్యక్తులనైనా మనము మన వెనకాల తిరిగేటట్టు మార్చుకోవచ్చండి. ఇంకొకటి కనబడుతున్నటువంటిదేమో పౌడరు. ఈ పౌడర్ని మనము వాళ్ళు తినే ఆహారంలో, అంటే అన్నంలో కావచ్చు, కర్రీస్లో కావచ్చు, స్వీట్స్లో కావచ్చు, జ్యూస్లో కానీ పెట్టి ఇవ్వచ్చండి. ఈ మరుగుమందు అనేది అత్త కోడల మధ్య గొడవలున్నా కానీ, ప్రేమికులు ఒకరినొకరు అర్థం చేసుకోకుండా విడిపోతున్న వాళ్ళకి కానీ ఈ మరుగుమందుని పెట్టి మనము వాళ్ళని ఒకటి చేసుకోవచ్చండి. ఈ మరుగుమందు వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు అనేవి రావండి. ఈ మరుగుమందు మూలికలను స్వయంగా మేమే తయారు చేస్తాం కాబట్టి దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు రావండి.